హాయ్ ఎవరివన్, ఈరోజు వచ్చేసి నేను పుదీనా చికెన్ చేస్తున్నాను. బాండీ పెట్టేశాను, అందులో ఆయిల్ వేసేసాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి బాగా దూరగా అయ్యాక దూరగా అయ్యాయి. చికెన్ నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చికెన్ వేసేస్తున్నాను. కిలో ఇది వచ్చేసి. కలయి పెట్టాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టేశాను. మూత తీసి చూద్దాము. చూసారా? మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టాను. ఇప్పుడు తీసి చూద్దాం రండి. ఇందులో వచ్చేసి పసుపు, బాగా పసుపు కలయబెట్టేయాలి. అంతా చికెన్కి అంతా పట్టుకోవాలి పసుపు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేశాను. తర్వాత వచ్చేసి మెంతెం కూర వేస్తున్నాను ఒక కట్ట. ఇది కూడా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేశాను. కరివేపాకు, మూత పెట్టేసాము. ఇప్పుడు చూడండి బాగా దగ్గరకు అయింది. ఇందులో వచ్చేసి నేను మిక్సీలో పుదీనా, పచ్చిమిర్చి, టమోటాలు, టమోటా వేయలేదు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు ఇందులోనే అన్నీ వేసి మెత్తగా మిక్సీకి వేసేసాను, గ్రైండ్ చేశాను. ఈ పేస్ట్ వేసేసాను. ఇందులో బాగా కలుపుకోవాలి.
ఉప్పు కూడా వేసాను ఫ్రెండ్స్, కొంచెం చేదు రాకుండా కొంచెం వేసాను అనమాట ఉప్పు. ఇప్పుడు మూత పెట్టేస్తాము. ఇది ఒక 2 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో ఉడికిద్దాము. ఇప్పుడు కొంచెం ఉప్పు, అప్పుడు మిక్సీలో కొంచెం వేసాను, ఇప్పుడు ఇందులో కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్కి పట్టుకోవాలి కదా, చూసారా? ఉప్పు బాగా కలిసేదాకా కలిపి మళ్ళీ మూత పెట్టేశాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు. ఇప్పుడు చూడండి అంత జ్యూసీ జ్యూసీగా వచ్చేసింది కదా. పుదీనాలో ఉండే వాటరు, ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, అంత దగ్గరకు అయింది ఫ్రెండ్స్. ఇంకంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి.